చదువుకున్నామండి. చదవబోయే ముందు ఒక చిన్న ప్రార్థన బైబిల్ గ్రంథాన్ని ప్రారంభిద్దామండి. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నైనా నీకు స్తోత్రం యేసయ్యా. ఇదిగో తండ్రి, జనవరి నుంచి మొదలుకొని ప్రభా ఇంతవరకు నైనా కాపాడిన దేవా నీకు స్తోత్రం నైనా. మేము బ్రతికి బట్ట కట్టామంటే కేవలం నీకు కృప కాపుదలయ్యా. అందును బట్టి నైనా నీకు స్తోత్రం. బైబిల్ చదువుచుండగానైనా దైవ జ్ఞానంతో నింపమని అడుగుచు గొప్ప దేవుడు నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు డేట్ ఎంత అండి? ఈరోజు పదహారు అండి. సో నేను పన్నెండో తేదీ వరకు మాత్రం చదివాను. కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటే నేను అవి డిలే చేశానండి. సో నేను ఈరోజు సామెతలు పుస్తకంలో నుంచి పదమూడో అధ్యాయం, పద్నాలుగో అధ్యాయం, పదహైదో అధ్యాయము అంటే పదహారు ఈ యొక్క అధ్యాయాలు నాలుగు చదువుతాను, వినండి ఒకసారి. పదమూడో అధ్యాయంలో సామెతల పుస్తకం పదమూడో అధ్యాయంలో ఇరవై ఐదు వచనాలు ఉన్నాయండి. ఇరవై ఐదు వచనాలు చదువుతాను, వినండి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. నోటు ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారం చేత నశించుదురు. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనక మాటలాడువాడు తనకు నాశనం తెచ్చుకొనును. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునికి ఏమీ దొరకదు. శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము. భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. యథార్థవంతు యథార్థవర్తునికి నీతి నీతియే రక్షకము. భక్తిహీనత పాపులను చెరిపివేయును. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు. దరిద్రమని దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు. ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్య ప్రాయశ్చిత్తం చేయును. దరిద్రుడు బెదిరి దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు. నీతిమంతుల వెలుగు తేజరిల్లును. భక్తిహీనుల దీపం ఆరిపోవును. గర్వం వలన జగడమే పుట్టును. ఆలోచన వినువానికి జ్ఞానం కలుగును. మోసం చేత సంపాదించిన ధనం క్షీణించిపోవును. కష్టం చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. కోరిక సఫలం కాకుండా చేత కాకుండుట చేత హృదయం నొచ్చును. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నందును. ఆజ్ఞ విషయమే భయభక్తులు గలవాడు లాభము పొందును. జ్ఞానము జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణ పాశంలో నుండి విడిపించును. సుబుద్ధి దయను సంపాదించును. విశ్వాసఘాతకుల మార్గము కష్టము.
వివేకులందరూ తెలివి కలిగి పని జరిపించుకుందురు. బ బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును. దుష్టుడైన దూత కీడునకు లోబడును. దుష్టుడైన దూత కీడునకు లోబడును. నమ్మకమైన రాయబారి ఔషధం వంటివాడు. నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. శిక్షను ఉప ఉపేక్షించు వానికి అవమాన అవమాన దారిద్రతలు ప్రాప్తించును. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. ఆశ తీరుట ప్రాణమునకు తీపి, చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము. చెడుతనము విడుచుట మూర్ఖులకు అసహ్యము. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును. మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును. బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును. అన్యాయం వలన నశించువారు కలరు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును. నీతిమంతుడు ఆకలి తీర భోజనం చేయును. భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును. జ్ఞానవ పదమూడో అధ్యాయంలో ఇరవై ఐదు వచనాలు అయిపోయినాయండి. ఇప్పుడు పద్నాలుగో అధ్యాయము నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఇక పద్నాలుగో అధ్యాయంలో వచ్చేసి ముప్పై ఐదు వచనాలు ఉన్నాయి, చదువుతాను వినండి. జ్ఞానవంతులు తన జ్ఞానవంతులు తన ఇల్లు కట్టును, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు. కుటిల చిత్తుడు ఆయన ఆయనను తిరస్కరించువాడు. మూఢుల నోట బెత్తం వంటి గర్భం ఉన్నది. జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. ఎద్దులు లేని చోట గాదియందు ధాన్యం ఉండదు. ఎద్దుల బలం చేత విస్తారముగా వచ్చుబడి కలుగును. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. కూడ సాక్షికి అబద్ధములు ప్రియములు. అపహాస్యకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము. తెలివిగలవానికి జ్ఞానము సులభము. బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపోము. జ్ఞానవచనములు వాని యందు కనబడవు కదా. తన ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యులే మోస మోస కృత్యములే బుద్ధిహీనులు కనబరుచు మూఢత. మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అస అపహాస్యం చేయును. యథార్థవంతులు ఒకరి ఒకరి యందు ఒకరు దయ చూపుదురు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. ఒకని సంతోషంలో అన్యుడు పాలివాడు కానేరరు. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవతీయును.
ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడి భక్తి విడిచిన వాని మార్గములు వానికి వెక్కసమగును. మంచివాని స్వభావము వానికి సంతోషమిచ్చును. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును. వివేకైన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలుగును. బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును. త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును. దురాలోచనలు గలవాడు ద్వేషింపబడును. జ్ఞానం లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము. వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు. చెడ్డవారు మంచివారు ఎదుటను, భక్తిహీనులు నీతిమంతులు తలుపునొద్దను వంగుదురు. చెడ్డవారు మంచివారు ఎదుటను, భక్తిహీనులు నీతిమంతులు తలుపునొద్దను వంగుదురు. దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు. ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు. తన పొరుగువాన్ని తిరస్కరించువాడు పాపం చేయువాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. కీడు కల్పించువారు తప్పిపోదురు. మేలు కల్పించువారు కృపాసత్యములు నొందుదురు. ఏ కష్టం చేసినను లాభమే కలుగును. వట్టి మాటలు లేమిటికి కారణములు. జ్ఞానుల ఐశ్వర్యం వారికి భూషణము. బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే. నిజము పలుకు కూట సాక్షి నిజము పలుకు సాక్షి నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును. అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యము పుట్టించును. అట్టివారు పిల్లలకు ఆశ్రయ ఆశ్రయస్థానము కలదు. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జీవపు ఊట. అది మరణ పాశంలో నుండి విడిపించును. జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును. జనక్షయము రాజులకు జనక్షయము రాజులకు వినాశకరము. దీర్ఘశాంతము గలవాడు మహా దీర్ఘశాంతము గలవాడు మహావివేకి. ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. దరిద్రుని బాధించువాడే వాని సృష్టికర్తను నిందించువాడు. బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. అపాయము అపాయము రాగా భక్తిహీనుడు నశించును. మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయం కలుగును. తెలివిగలవాని హృదయమందు జ్ఞానము సుఖ నివాసం చేయును. బుద్ధిహీనుల అంతరంగంలో నున్నది బయలు బయలుపడును. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము. పాపము ప్రజలకు అవమానం తెచ్చును. బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టుడు. అవమానకరముగా నడుచు వాని మీద రాజు కోపించును. ఇప్పుడు పద్నాలుగో అధ్యాయంలో ముప్పై ఐదు వచనాలు చదువుతా చదివానండి. నెక్స్ట్ ఇప్పుడు పదహైదవ వచనంలో ఎన్ని ఉన్నాయంటే పదహైదవ వచనంలో ముప్పై మూడు వచనాలు ఉన్నాయి, చదువుతాను వినండి.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశమును పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢ వాక్యములు కుమ్మరించును. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగం కలుగును. మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడగును. నీతిమంతుని నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. మార్గము విడిపించిన వానికి కఠిన శిక్ష కలుగును. గద్దింపును ద్వేషించువారు మరణం నొందుదురు. పాతాళమును అగాధ అగాధ కూపములను అగాధ పా పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబ కనబడుచున్నవి. నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును గదా. అపహాస్యకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు. అపహాస్యకుడు తన గద్దించిన వారిని ప్రేమించడు. వాడు జ్ఞానుల యొద్దకు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. సంతోష హృదయము దుఃఖం సంతోష హృదయము Unexpected adult problem.
అపహాస్యకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. సంతోష హృదయము ఆస్కుటే క్వశ్చన్ అపహాస్యకుడు తన గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును. మనోదుఖం వలన ఆత్మ నలిగిపోవును. బుద్ధిమంతుని మనసు జ్ఞానము వెదుకును, బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు. బాధపడు వాని దినములనియు క్షమకరములు. బాధపడు వాని దినములనియు క్షమకరణములు శ్రమకర కరములు. సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. నెమ్మది లేకుండా విస్తారము విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెం కలిగి ఉండుట మేలు. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు. కోపద్రోగియగు వాడు కలహము రేపును, దీర్ఘశాంతుడి వివాదము నడిచివేయును. సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును. బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును, ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును. ఆలోచన చెప్పువారు ఆలోచన చెప్పువారు లేనిచో ఉద్దేశము వ్యర్థమగును, ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును. సరిగా ప్రత్యుత్తరమిచ్చువానికి దాని వలన సంతోషము పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము, సమయోచితమైన మాట ఎంత మనోహరము. కొంచెం ఇది డౌట్గా ఉంది నాకు. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికే దాని వలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము. క్రిందనున్న పాతాళము తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును, విధవరాల ఇల్లు పొలిమేరను ఆయన స్థాపించును. దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును. లంచము నశించుకొనువాడు నసహించుకొనువాడు బ్రతుకును. నీతిమంతులు నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును. భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుని ప్రార్థన ఆయన అంగీకరించును. కన్నుల ప్రకాశము చూచుట కన్నుల ప్రకాశం చూచుట హృదయమునకు సంతోషకరము. మంచి సమాచారం ఎముకలకు పుష్టినిచ్చును. జీవార్థమైన ఉపదేశం అంగీకరించువానికి జ్ఞానుల సహవాసం లభించును. శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును. గద్దింపును విడువాడు వివేకియగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము. ఘనతకు ముందు వినయముండును. ఇక్కడ పదహైదవ అధ్యాయంలో ముప్పై మూడు వచనాలు చదివానండి. నెక్స్ట్ ఈ రోజు తేదీ పదహారు అండి. ఈరోజు ఈ యొక్క పదహారవ తేదీలో వచ్చేసి పదిహేడు వచనాలు ఉన్నాయి. పదహారవ అధ్యాయంలో పదిహేడు వచనాలు ఉన్నాయి. ఇవి చదువుతాను వినండి. హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీ వాని దృష్టికి సంతోషముగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధించును. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తమే కలగజేసెను. నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగజేసెను. గర్వ గర్వ హృదయములందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపాసత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోవుదురు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైన ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఒకడు తాను చేయబోనున్నది హృదయములలో యోచించుకొనును. యెహోవా వాని నడతను స్థిరపరచును. దేవోక్తి పలుకుట రాజవశ రాజువశము. న్యాయము విధించుట యందు అతని మాట న్యాయము తప్పదు. న్యాయమైన త్రాసును తూనీకరాలును యెహోవా యొక్క ఏర్పాటులు. సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను. రాజుల దుష్టక్రియలు చేత హేయమైనది. నీతి వలన సింహాసనం స్థిరపరచబడును. నీతిగల నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు, యథార్థవాదులు వారికి ప్రియులు. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతపరచును. రాజుల ముఖ ప్రకా ముఖ ప్రకాశం వలన జీవం కలుగును. వారి కటాక్షము కడవరి వాన మబ్బు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. చెడుతనం విడిచి నడుచుట యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణము కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి ఎనబడును. రుచిగల మాటలు పలుకు రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. తెలివిగలవానికి వాని తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణముకు చేరును. కష్టం చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టం చేయించును, వాని కడుపు వానిని తొందర పెట్టును. పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టించును మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదం చేయును. బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును, కాని మార్గములలో వానిని నడిపించును. కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టు వాడే కీడు పుట్టించువాడు. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన గల వానికి కలిగి ఉండును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. పట్టణము పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలని తీర్పు యెహోవా వశము. ఈ యొక్క వాక్యాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. హల్లెలూయా.